నమస్తే. ఎప్పటి నుంచో మనీ ప్లాంట్ అంతా ఒకటే కుండీలో మొత్తం కువ్వ కువ్వగా అయిపోయింది. ఇంకా పైకి కడదాం నీట్గా ఉంటుందని చెప్పేసి కుండీ తీస్తున్నాను. మొత్తం పడిపోయింది అవంతా లాగంగానే. నేను గమనించుకోలేదు అవి రెండు పడిపోతాయి అని. బాధేసింది. ఫస్ట్లో కొనుక్కున్న కుండీ అది, అందులో బ్రహ్మకమలం పెట్టుకున్నాను. అది మొత్తం కింద పడి పగిలిపోయింది. ఒక మొక్క కోసం మొత్తం గందరగోళం అయిపోయింది. మొత్తం ఎంతసేపు టైం తీసుకుంది అసలు, చాలాసేపు పట్టింది. ఏ పిల్లలు పడేసినట్టయితే వాడిని బాధేదాన్ని. నాకు నేనే పడేసుకున్నా కూడా అది బాధ అనిపించలేదు. ముందు ఆ మొక్కని వేరే దానిలో పెట్టాలని గబగబా చేస్తున్నాను కానీ అవ్వట్లేదు. చాలా వెయిట్ ఉన్నాయి ఆ కుండీలన్నీ. మనీ ప్లాంట్ కూడా 12 ఇయర్స్ నుంచి ఉంటుంది. నేను ఎప్పుడు పైకి కట్టాలని ఎప్పుడు అనుకోను, అలాగే పెట్టేసి ఉంచేశాను. ఇంకా అలాగే అలవాటైపోయింది నాకు కూడా. అలా కువ్వగా ఉండటం అందంగా అనిపించింది. కాకపోతే అలా ఎందుకులే అసలు అక్కడ తీసేద్దాం, మెట్లన్నీ పాడవుతున్నాయి అని చెప్పి తీద్దామని చూస్తే మొత్తం ఈ చిన్న ఒక్క మొక్క కోసం మొత్తం అంతా గందరగోళం అయిపోయింది. మనీ ప్లాంట్ అల్లుకుపోయిన దానికి ఆ కుండికి చాలా వెయిట్ అయిపోయింది. సడన్గా టప్ టప్ అని సౌండ్ వస్తుంటే ఏం పడిపోతున్నాయి అని చూస్తే వర్షం పడుతుంది. నేనైతే వడగళ్ళు అనుకున్నాను ఆ సౌండ్కి. పక్కకు లాగి పైకి లేపంగానే అన్నీ పాడైపోయిన ఆకులు ఉన్నాయి. సరే క్లీన్ చేసేసి మొత్తం ఎలా పొడుగ్గా ఎంత పొడుగున్నాయో చూద్దామని చెప్పి చూశాను. ఎంత తీసినా కూడా మొత్తం చిక్కు చిక్కు పడిపోయినట్టుగా ఉంది. అల్లుకుపోయి బాగా అల్లుకుపోయింది. ఆ చిక్కుకి అసలు కట్ చేసేద్దాము మళ్ళీ వస్తాయి కదా అనుకున్నాను, కానీ వద్దు అని చెప్పేసి అలా దారాలు దారాలుగా బాగానే వచ్చినాయి, కాస్త కొన్ని వచ్చినాయి. ఇంకా తీస్తుంటే అసలు ఏమి రావట్లేదు. ఆకులన్నీ రాలిపోయి ఆకులన్నీ ఊడిపోతున్నాయి పీకుతుంటేనేమో. అలా గువ్వగా ఉన్నా కూడా వాటి వాటికే చిన్న చిన్న పిలకలు వచ్చి అవి అందంగా ఉన్నాయి. అవన్నీ స్టోర్ చేశాను, పక్కన పెట్టుకుంటున్నాను. పక్కన ఒక పీక్కుంటూ కూడా వీటిని ఎంతసేపు చూసినా కూడా మొత్తం ఆ చిక్కులో నుంచి అసలు ఏమి రావట్లేదు. నేను ఇంకా చాలా పొడవైతే చాలా పొడవు ఉన్నాయి కానీ మొత్తం రాలేదు అసలు. ఆ వేస్ట్ అంతా కూడా తీసి తీసి చాలా పీకేసి పడేసేసాను. నేను నా మనీ ప్లాంట్ని అంత పడేస్తానని నేను కూడా ఎప్పుడు అనుకోలేదు, కానీ తీసేసాను మొత్తం. కుండీలో అయినా కూడా చాలా బాగా వచ్చింది. ఇంకా కుదిరినంత వరకు మొత్తం పీకేసి ఆ పొడవుగా తీసినట్టు వరకు ఇంకా కుండీని ఒక పక్కకైతే పెట్టేసుకున్నాను. ఇంకా వాటికి వచ్చిన చిన్న చిన్న పిల్లకలు అయితే చాలా అందంగా ఉన్నాయి అసలు. అవైతే పడేబుద్ధి కాలేదు, మొత్తం తీసి ఒక చోట పెట్టుకున్నాను. అంతా రోతగా అయిపోయిందని చెప్పి గబగబా ఊడ్చేస్తున్నాను, కానీ ఆ కుండీ చూస్తే పగిలిపోయింది. ఫస్ట్లో చూసుకోలేదు పగిలిందని, చూడంగానే బాధ వేసింది. ఇంకా తప్పదు కదా, రీప్లేస్మెంట్ చేయాలి. ఆ మొక్కను తీసేసి వేరే దానిలో పెట్టుకోవాలి. అదైతే సరస్వతి ఆకు. చేసి చాలా నైట్ కూడా అయిపోయింది. ఇంకా నేను నాటుకున్న మారేడు చెట్టు కూడా చిన్న చిన్న మొక్కలు వచ్చేసినాయి. అవి తెచ్చి మా తులసమ్మలో పెట్టుకున్నాను ఒకటి. ఆల్రెడీ పెద్ద మొక్క ఉన్నా ఎన్నున్నా కూడా మనం పెట్టుకున్నవి మొలిసినాయి కదా, నేను అందుకని చాలా ఇష్టంగా పెట్టుకుంటున్నాను. మొత్తం ఖాళీ అయినట్టు ఉంది కానీ కాకపోతే బోసిగా అయిపోయింది. రోజు చాలా నిండుగా అనిపించేది. ఇంకా చిన్న చిన్న కుండీలు తీసుకొచ్చి పెట్టాలి. చూస్తే నైట్ అయిపోయింది. అమ్మ ఒక్క మొక్కను కదిపితే ఇంత టైం పట్టింది.